తనను ఓడించిన ప్రజలపై తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పేర్కొన్నారు. నిమ్మగడ్డ రమేష్ సహకారంతో చంద్రబాబు నాయుడు గ్రామ వాలంటీర్లను పెన్షన్ ఇవ్వకుండా ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసి ఇంటింటికి వెళ్లి పింఛన్ ఇవ్వకుండా చేసిన ఘటనపై పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పందించారు. చల్లపల్లి జడ్పీటీ సభ్యురాలు రాజులపాటి కళ్యాణి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి Nurukurthi Ramesh, Pedaprolu PSCS chairman Adi Rambabu, market committee మాజీ వైస్ చైర్మన్ లింగం జగదీష్ కుమార్లు మాట్లాడారు. పింఛన్ పంపిణీ విషయంలో లబ్ధిదారుల పట్ల చంద్రబాబు కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. అవ్వాతాతలు, వికలాంగులకు ప్రతి నెల 1వ తేదీన తెల్లవారుజామునే ఇంటికి వెళ్లి పింఛన్ పంపిణీ చేయడానికి ఏర్పాటు చేసిన గ్రామ వాలంటీర్లపై పొత్తు పార్టీలు విషం కక్కుతున్నాయన్నారు. ఓటమి భయంతో చంద్రబాబు నాయుడు మతిభ్రమించి వ్యవహరిస్తున్నారని దుయ్యబట్టారు. తెలుగుదేశం పార్టీ చేసే ఫిర్యాదులను ఎలక్షన్ కమిషన్ పూర్తి స్థాయిలో విచారించి నిర్ణయాలు తీసుకోవాలన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత వాలంటరీ వ్యవస్థను పటిష్టంగా నిర్మించి ఈ 55 నెలల కాలంలో ప్రతి గడప దగ్గరకు ఉదయం 5:30 6ంటికల్లా వాళ్ళకి ఆ పింఛను అందేటట్టుగా చేయడం జరిగింది. అవ్వాతాతలు, వితంతువులు, దివ్యాంగులు వాళ్ళు ఎంతో సంతోషంగా తీసుకున్న విధానాన్ని నీ యొక్క తాబేదారైనటువంటి Nimmagadda Ramesh centre for democracy అనే ఒక నీ బ్యాచ్ సొసైటీ ద్వారా ఎలక్షన్ కమిషన్కి ఒక అర్జీ పెట్టడం, దాని ద్వారా ఎలక్షన్ కమిషన్ స్పందించి సామాజిక పెన్షన్ని పేద ప్రజలకు అందకుండా మన రాష్ట్రంలో చేయటం చాలా దారుణమైన విషయం. దీన్ని చాలా గర్హిస్తున్నాం. ఎందుకంటే పేదవాడు బతకడం చంద్రబాబు నాయుడికి ఇష్టం లేదు. నిన్న కాక మనం చూసాం, అనంతపురం జిల్లాలో సింగనమల నియోజకవర్గంలో ఒక సామాన్య టిప్పర్ డ్రైవర్ పీజీ చదువుకున్న వ్యక్తికి వీరాంజనేయులకి అక్కడ ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఓర్వలేక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడని ఎటకారంగా మాట్లాడినాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ పేదవాళ్ళకి సుమారు 66 లక్షల మంది పేదవారికి ఇచ్చే పెన్షన్ల విషయంలో ఈసీ కంప్లైంట్ అవ్వటం, వాళ్ళు సచివాలయ దగ్గర ఇవ్వాలంటాం. ఇవాళ వేసవికాలం వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, దివ్యాంగులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. మీ వాళ్ళ సచివాలయాల దగ్గర ఇచ్చుకుంటూ వెళ్తే 12 రోజులు పడుతుందని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావర్గం కూడా మొత్తం చెబుతుంది. ఈ విషయాల్లో మేము చంద్రబాబు నాయుడు యొక్క విధానాల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కారణం ఏంటంటే ఇవాళ ఇంగ్లీష్ విద్య జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానంటే కోర్టుకు వెళ్తావు, ఆర్డర్ తీసుకొస్తావు, ఇంగ్లీష్ విద్య వద్దంటావు. పేదవాడికి కావాల్సిన ఇళ్ల స్థలాలు ఇద్దామనంటే కోర్టుకు వెళ్తారు, స్టే తీసుకొస్తారు, ఆఫ్ చేస్తారు. అట్లాగే వృద్ధులకి ఇచ్చేది, వితంతువులకి ఇచ్చేది, దివ్యాంగులకి ఇచ్చే పెన్షన్ మీద కూడా నీకు కక్ష ఏంటయ్యా చంద్రబాబు నాయుడు? పేదవాడనేవాడు ఈ రాష్ట్రంలో బతకూడదా?
ఈ సందర్భంగా మేము ఈసీని కూడా మేము కోరుతున్నది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టే ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు సామాజిక కోణంలో చూడవలసిన ఆవశ్యకత ఉంది. ఇవాళ చూస్తే అవనిగడ్డ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చెందినటువంటి కొంతమంది నాయకులు సామాజిక పెన్షన్ విషయంలో ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. వాళ్ళు ఇప్పటికైనా కానీ రియలైజ్ అయ్యి తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంత ఉంది. మీ విధానాలు నచ్చక మీ నాయకుడు జనసేనలోకి వెళ్ళిపోయాడు, అది ముందు అది చూసుకోండి. కాబట్టి ఇప్పటికైనా సామాజిక పింఛన్ల పంపిణీ విషయంలో ఒక చిత్తశుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారు గత 55 నెలల నుంచి ఏ రకంగా అవలంబించారో దాన్ని ఏ రకంగా మీరు పేదవాడికి అందుతుందో లేకపోతే బేద బడుగు బలహీన వర్గాలకు అందుతుందో దాన్ని అందకుండా చేసిన నువ్వు పేదలను బతకనివి చంద్రబాబు నాయుడు గారు, నేను బతిలాడుకుంటున్నావు. నీకు ఎప్పటికైనా కానీ ఇదిగో ఇప్పటికే అయిపోయింది నీ పని, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, నీకున్నటువంటి మా మైండ్లో ఉన్నటువంటి గుజ్జు కూడా అయిపోయిందని మాత్రం ఈ సందర్భంగా మేము మాత్రం గ్రహిస్తున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. కాబట్టి ఇప్పటికైనా ఈసీ వారు అర్థం చేసుకుని, ఎలక్షన్ కమిషన్ వారు అర్థం చేసుకుని ఆ సామాజిక పింఛన్ల పంపిణీ విషయంలో ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని గైడ్లైన్స్ ద్వారా వారి ఇంటి దగ్గరకే పింఛన్లు పంపిణీ జరిగేటట్టు చూడవలసిందిగా కోరుచూ, చంద్రబాబు నాయుడు గారు మీరు పేదవాళ్ల విషయంలో, దళితుల విషయంలో మీరు చేస్తున్న అవలంబిస్తున్న విధానాలని రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ఎన్నికల్లో నిన్ను పతనం చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి
4 సంవత్సరాల అవుతున్న ఈ రోజు వరకు కూడా ఆయన ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజల వద్దకే పాలన అని చెప్పి ప్రజలకు అందిస్తున్నటువంటి పాలనలో ముఖ్యంగా వాలంటరీ వ్యవస్థని, సచివాలయం వ్యవస్థని తీసుకువచ్చి ఆయన ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు ఇళ్ల వద్దకే అందిస్తున్నారు. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్రతో మరి ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఇతర పక్షాల కూటములన్నీ కలిసి ఆయన ప్రవేశపెట్టిన అక్షంత పెన్షన్ పథకం మరి అవ్వాతాతలకి, దివ్యాంగులకి, మరి మిగతా వృత్తుల వారందరికీ కూడా మరి ఎంతో పండగ వాతావరణం 1వ తారీఖు వచ్చిందంటే గ్రామాల్లో ఈ రోజున ఆ పండగ వాతావరణం ఎక్కడా లేకుండా మరి తవ్వాతాతలని చాలా మరి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారి మీద కుట్రపూరితమైన వ్యవహారంతోనే మరి ప్రతిపక్షాలన్నీ కలిపి వారిస్తున్నటువంటి పెన్షన్కి మరి వాలంటరీ వ్యవస్థని దూరం చేసి వాలంటీర్లు ఎవరూ కూడా ఇందులో రాకూడదు అని చెప్పి పెట్టి వారిస్తున్నటువంటి పథకాలని ఆపాలని చెప్పి చూసి అవ్వాతాతల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి నిమ్మగడ్డ రమేష్ గారు ఎలక్షన్ కమిషనర్కి అనేకమైన ఫిర్యాదులు చేసి వాలంటరీ వ్యవస్థ మీద తీయించేయాలని చెప్పి చూసి ఆపించేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పథకాలు అందించి మరి అవ్వాతాతల్ని ఎంతో ఎత్తుకి ఇది చేస్తుంటే వారికి మందులకు కానీ ఆహారానికి కానీ 1వ తారీఖు వచ్చిందంటే చాలామంది ఆశ పెట్టుకుని మాకు భరోసాగా మాకు 3000 రూపాయలు వస్తాయని చెప్పి ఎంతోమంది ఆశతో ఉంటే మరి చంద్రబాబు నాయుడు గారు తనకు అనుకూలంగా ఉన్నటువంటి నాయకులతో కలిసి వాలంటరీ వ్యవస్థ మీద అనేక ఫిర్యాదులు చేసి ఈ రోజున వారు పెన్షన్కి ఇవ్వకుండా వాలంటీర్ని దూరం చేసి ఎవరు సచివాలయాలు ఉంటే వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పి మరి ఎన్నికల కమిషనర్ చెప్పడం ఈ రోజున అవ్వాతాతలో మరి పడుతున్నటువంటి బాధ వర్ణాతీతం. ఈ ఒక్క విషయాన్ని మరి ప్రజలందరూ కూడా గమనించాలి. చంద్రబాబు నాయుడు రాకముందే ఇన్ని కుట్రపూరితమైన విషయాలతో అవ్వాతాతలనే కాదు మరి పేద ప్రజలందరినీ కూడా మరి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ ఒక్క విషయం గమనించి మరి పేద ప్రజలకి అండగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనం అంతా అండగా ఉండి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఓ ముఖ్య విషయం ఏమిటంటే మరి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షాలతోని మరి నిమ్మగడ్డ రమేష్ గారితో కలిసి ఇస్తున్నటువంటి ఫిర్యాదుల్ని కేంద్ర ఎన్నికల సంఘం మరి ఒకసారి పునరాలోచన చేసి మరి ఇప్పుడున్నటువంటి వాతావరణ శాఖ మరి మనకి వడగాల్పులు ఎక్కువగా ఉన్నాయని చెప్పడం కూడా మనం చూసాం. ఈ రోజున ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వారికి ప్రత్యామ్నాయ మార్గంగా మరి ఈ 3 నెలలు వారికి ఏదో ఒకటి మరి ఏర్పాటు చేయాలి. పెన్షన్లు ఇంటికే ఇచ్చే విధంగా మరి చాలామంది 80-90 సంవత్సరాలు ఉన్న మంచాల్లో ఉన్న వారికి పెన్షన్లు తీసుకోవడం చాలా కష్టమైన విషయం. ఈ విషయాన్ని కూడా ఎన్నికల సంఘం వారు పరిగణలోకి తీసుకొని దానికి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలని మీడియా ముఖంగా కోరుకుంటున్నాం.
టైంలో నారా చంద్రబాబు నాయుడు అనే ఒక దుర్మార్గుడు వాళ్ళ ఉనికే ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చింది. ఎందువల్లంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మనకి వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి 50 ఏళ్లకే ఒక వాలంటరీని పెట్టి ప్రజలకి, పేద ప్రజలకు కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ అందరికి కూడా సేవ చేయటానికి మన జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థను పెడతాం జరిగింది. దాని మీదట ఫస్ట్ నుండి కూడా చంద్రబాబు నాయుడు కానివ్వండి, అలాగే మా లోకేష్ కానివ్వండి, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కానివ్వండి, వాలంటీర్ల మీద పడిపోతున్నారు. ఎందువల్లంటే వాలంటీర్లు తీసేయాలి అని ఒకళ్ళు ఏమంటారు, వాలంటీర్ని అమ్మేస్తున్నారు, ఎన్నో ఇబ్బందులు పడిపోతున్నారు, వాలంటీర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఒక ఆయన ఇవన్నీ చెప్పటం ఎప్పటి నుంచో జరుగుతుంది. ఈ రోజున రేపు మే 13వ తారీఖున జరిగే ఎన్నికల సంగ్రామంలో మనకి వైఎస్ఆర్సీపీ గెలిచిపోతుంది, బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుందని చెప్పి సర్వేలు మొత్తం వస్తున్నాయి. ఈ సర్వేలో ఏదో ఒకటి భగ్నం చేయాలి, ఏదో ఒకటి ఇబ్బంది పెట్టాలని ఒక ఆలోచనతో వాలంటీర్ల మీద వాలంటీర్లు పెన్షన్ ఇవ్వటానికి లేదని చెప్పి ఈసీకి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈసీకి రిపోర్ట్ ఇవ్వటం కూడా నిమ్మగడ్డ ప్రసాద్ అనే ఒక రాక్షసుడిని అడ్డం పెట్టుకుని ఈ పనులన్నీ చేస్తున్నారు. ఈ దుర్మార్గం అంతా వాళ్ళ కొడద్ది. ఎందువల్లంటే గడప గడపకి తిరిగేటప్పుడు వృద్ధులు పాపం, వృద్ధులు, తర్వాత ఈ పెరాలసిస్ స్ట్రోక్ వాళ్ళు, తర్వాత హార్ట్ అటాక్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మంచం మీద పడిపోయి ఉండి వాళ్ళు కదలలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి వాలంటీర్లు తీసుకెళ్ళి ఇంటింటికి ప్రొద్దుటే 5 గంటలు 6 గంటలకు వెళ్ళి అందరినీ లెగ్గొట్టి పెన్షన్ ఇస్తుంటే ఈ పెన్షన్ ఇవ్వటానికి లేదని చెప్పి ఈ దుర్మార్గమైన చర్య తీసుకుంటాం. ఈ చంద్రబాబు నాయుడికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కొడద్ది. రేపు ఎదరకాలంలో 175 175 మన వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. అక్కడే అలాగే మన అభ్యర్థి మన సింహాద్రి రమేష్ బాబు గారు బ్రహ్మాండమైన మెజార్టీతో పోయినసారి 23,000 మెజార్టీ కాకుండా ఇంకా ఎక్కువ మెజార్టీతో గెలుస్తారని, అలాగే మన ఎంపీ గారు సింహాద్రి చంద్రశేఖర్ గారు కూడా మంచి మెజార్టీతో గెలుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థను నిర్మించి ప్రజలకి ఇంటింటికి 50 ఏళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి సాఫీగా సాగే టైంలో నారా చంద్రబాబు నాయుడు అనే దుర్మార్గుడు ప్రజలను ఇబ్బందులు పెట్టాలనే కోరికతో రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్కి వాలంటీర్లని అర్జెంటుగా తీసేయండి, వాళ్ళ విధుల నుంచి తప్పించండి, వాళ్ళ ఫోన్లు లాక్కోండి అని ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేసి ఎవరు కూడా వాలంటీర్ ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వటానికి వీలు లేదు అనే దురుద్దేశంతో ప్రజలను నానా బాధ పెట్టాలని, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలనే సంకల్పంతో ఆయన దత్తపుత్రుడు కలిసి ఈసీకి ఫిర్యాదు చేశారు. దానివలన ఇవాళ ఫస్ట్ తారీఖుని ఇప్పుడే చూశాను సోషల్ మీడియాలో, ఒక 70 వేల వృద్ధుడు ఇంటి నుంచి కిలోమీటర్ దూరం మంచి ఎండలో సచివాలయం నడిచెళ్తూ నడిచెళ్తూ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. ఇలా చాలామంది అవ్వ తాతలు ముసలి మొలకని ఆ ఉసురంతా ఈ తెలుగుదేశం పార్టీ కొట్టి మట్టి కట్టుకు పొమ్మని ప్రజలు కోరుకుంటున్నారు. కనుక మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తే యథాతథిగా ఈ వాలంటీర్ వ్యవస్థని మేము ప్రజలకు అందుబాటులో చెరువులోంచి ఈ సేవలు అందిస్తామని మేము ఈ టీవీ ద్వారా ప్రజలకు చెబుతున్నాం. మీరేమి కంగారు పడద్దు. ఈ 2 నెలలు ఆ చంద్రబాబు నాయుడు గ్రహణం పోద్ది. వాడు రాష్ట్రానికి గ్రహణం పట్టినట్టు పట్టాడు. ఆ చంద్రగ్రహణం వేయటానికి ఇంకా ఖచ్చితంగా 40 రోజులు ఉంది. తర్వాత యథాచేతిగా మన వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా ప్రజలకి నిత్యం సేవలో ఉంటారు. మళ్ళీ ముసలి కన్నీరు కారుతూ ఆల్రెడీ వాలంటీర్ల వ్యవస్థను తీసేయమని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఏదో మెప్పు కోసం మళ్ళీ ఏలో ఒక పెన్షన్లు ఇమ్మంటే ఎలా ఇస్తారండి? అన్నీ సెల్ ఫోన్లు, యాప్లు మొత్తం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. వాలంటీర్కి ఇంకా ఎలా ఇస్తుంది? ఇవ్వలేదు. మళ్ళీ ముసలి కన్నీరు కారుతున్నారు. ఈ మాయాజాల తంత్రం అంతా జగన్ ముందు మొత్తం పటాపంచలు అయిపోయి రేపు ఎలక్షన్కి 10175 అనే నినాదంతో మేము పనిచేస్తున్నాం. గ్రౌండ్ రియాలిటీ కూడా బాగుంది. ఆల్రెడీ ఈ మూకమ్మడి దాడులు, ఈ తోడేళ్ళు గుంపులన్నింటినీ కూడా సింహం సింగిల్గా వెళ్ళి బద్దలు తీసేస్తుంది. దాంట్లో ఎలాంటి సమస్య లేదు. ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ 2 రోజులు మట్టి ఈ సంక్షేమ పథకాలు ఇన్ని ఇబ్బందులు వస్తే నారా చంద్రబాబు దుమ్మెత్తిపోతున్నారు ప్రజలు. వాళ్ళ ఉసురు తప్పనిసరిగా ఈ చంద్రబాబు నాయుడుకి ఆయన దత్తపుత్రుడు తగిలి మట్టి కొట్టుకుపోయి మళ్ళీ మా జగనన్నకి 10175 ఇచ్చి దానికి మా అవనిగడ్డ నియోజకవర్గం నుంచి ఫస్ట్గా మా రమేష్ బాబు గారిని బహుమతిగా ఇస్తామని నేను ఈ ఛానల్ ద్వారా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.